అండ్ ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా వింటున్నాం, పిల్లలకి కాస్త ఫ్రీడమ్ ఇవ్వాలి, బంధించేయకూడదు, బంధించేస్తే వాళ్ళు ఇంకా అలా అయిపోతారు ఇలా అయిపోతారు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
బట్ ఫ్రీడమ్ అవసరమే, బట్ దానికంటూ ఒక లిమిట్ ఉందంటారా? అది ఏజ్తో ముడిపడి ఉంటుందంటారా? మీరేం చెప్తారు ఈ ఫ్రీడమ్ గురించి?
అంటే ఫ్రీడమ్ అంటే ఫ్రీడమా డిసిప్లిన్? మనిషికి కావాల్సింది డిసిప్లినా సెల్ఫ్ డిసిప్లైనా? ఏం కావాలి చెప్పండి?
ఫస్ట్ సెల్ఫ్ డిసిప్లిన్ ఉండాలి.
సెల్ఫ్ డిసిప్లిన్ కావాలి. అంటే ఇప్పుడు డిసిప్లిన్ అనేది కొంత, అంటే నువ్వు ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పడం డిసిప్లిన్లో ఉంటుంది. సెల్ఫ్ డిసిప్లిన్ నువ్వు ఎందుకు చేయాలనేది సెల్ఫ్ డిసిప్లిన్. ఇప్పుడు నువ్వు చదువుకు ఎలా ఉంటుందంటే, నువ్వు చదువుకుంటే అది చేస్తాను, చదువుకుంటే తిడతాను, చదువుకోకపోతే తిడతాను, చదువుకుంటే రివార్డ్ చేస్తాను అంటాం. అసలు నువ్వు ఎందుకు చదువుకోవాలని రియలైజేషన్ కల్పించావు అనుకోండి, వాడు చదువుకుంటాడు.
రైట్.
నువ్వు బాగా చదివితే చాక్ చిన్నప్పటి నుంచి మన అదే కదా, నువ్వు బాగా చదివితే చాక్లెట్ ఇస్తాను, నువ్వు బాగా చదివితే బాక్స్ ఇస్తాను, బాగా చదివితే మొబైల్ ఇస్తాను.
అవును.
అంటే ఒక డిసిప్లైన్ మోడ్. డిసిప్లిన్ అంటే అందులో రివార్డ్ ఇస్తుంది అన్నమాట.
కానీ దాన్ని రెండు రకాలుగా కూడా తీసుకుంటారు. మీరు రివార్డ్ అన్న మాట మాట్లాడారు, కొంతమంది లంచం ఇవ్వడం అనేది చిన్నప్పటి నుంచే నేర్పిస్తున్నాం అంటారు, నీకు చాక్లెట్ ఇస్తాం అనేది లంచం అంటారు.
అవును, అది
కానీ అది కాదు కదా, అంటే నాకు అనిపిస్తుంది.
రివార్డ్ అని అంటే ఎలా ఉంటుందంటే లంచం అనే కాదు, రెయిన్ఫోర్స్మెంట్ అనమాట. అంటే positive reinforce reinforcement, negative reinforce. అంటే ఒక వ్యక్తిలో బిహేవియర్ చేంజ్ చేయడం కోసం మనం చేసే రకరకాల థింగ్స్. చాక్లెట్ ఇవ్వడం, బిస్కెట్ ఇవ్వడం, లేకపోతే డబ్బులు ఇవ్వడం అనేది ఏంటంటే అతను ఎంకరేజ్ చేయడంలో కొంతవరకు ఉపయోగపడుతుంది. అందుకే చెప్తున్నాను కదా, నువ్వు చదువుకో అని చెప్పడం కన్నా నువ్వు ఎందుకు చదువుకోవాలనేది రియలైజేషన్ ఇవ్వడం చాలా ఇంపార్టెంట్. మనం ఇప్పుడు మీరు ఎందుకు చదువుతున్నారని తెలుస్తుంది అనుకోండి, ఆటోమేటిక్ చదువుతారు కదా. ప్రతిసారి నువ్వు బాగా చదివితే అందుకే కదా నువ్వు నువ్వు బాగా చదివితే సై బైక్ కొనిస్తాను, బాగా చదివితే మొబైల్ కొనిస్తాను, ఇవన్నీ కూడా ఒక కండిషనింగ్ టైప్ బిహేవియర్తో మనం పిల్లల్ని గ్రోత్ చేస్తున్నాం.
రైట్.
మనిషికి కావాల్సిన డిసిప్లిన్ కన్నా important self discipline.
Yes.
ఆ సెల్ఫ్ డిసిప్లిన్ ఎప్పుడు వస్తుందంటే మనం ప్రాపర్ మనం మనం ఏంటంటే పిల్లలకి ఆ ప్రాపర్ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తూ పేరెంటింగ్ నుంచి వస్తుంది. సో నేను మొత్తం మనం మొత్తం ఓవరాల్గా చెక్ చేసుకుంటే కనుక ఓవరాల్ హ్యూమన్ లైఫ్ ఇందాక చెప్పాను కదా, హ్యూమన్ బీయింగ్ అనేది ఏంటంటే combination of self and body. ఆ రెండు కలిస్తేనే మనిషి.
ఓకే. అండ్ ఈ మధ్య కాలంలో ప్రతిదీ పిల్లలకి చెప్పడమే సరిపోతుందేమో అని అనిపిస్తుందండి. అవి నైతిక విలువలు కావచ్చు, సంస్కారం కావచ్చు, అవన్నీ చెబితే వచ్చేవా లేకపోతే చూసి నేర్చుకుని అవలంబించడం ద్వారా వచ్చేవా? అంటే వంట పట్టించుకోవడం అంటారు కదా.
అవును, ఇప్పుడు వంట పట్టించుకోవడం ఎప్పుడైనా సరే ఇప్పుడు కొన్ని మనం మన ఎడ్యుకేషన్ అనేది ఎలా వస్తుందంటే కొన్ని చూసి నేర్చుకుంటాం, కొన్ని దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి నేర్చుకోవాలి. ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, ఇప్పుడు పిల్లలకి ఎగ్జాంపుల్ చెప్పాను మీకు. మీరు ఎలాగ ఎవరైనా వస్తే లిఫ్ట్ సీట్ ఇవ్వండి, పెద్దోళ్ళు వస్తే, చిన్నవాళ్ళు వస్తే, ఏదైనా గుడ్డి వాళ్ళు వస్తే లేచి సీట్ అని చెప్తే వాళ్ళు నేర్చుకుంటారా?
రైట్.
వాళ్ళని ఇన్వాల్వ్ చేసి అందులో దాని యొక్క ఫ్రూట్ని వాళ్ళు ఎంజాయ్ చేశారనుకోండి, అది ఎన్ని లైఫ్ టైం ఉండిపోతుంది అలాంటి బిహేవియర్.
రైట్.
మనం చెప్పింది అన్నీ గుర్తుంచుకుంటున్నాం, మనం గుర్తుంచుకుంటలేదు కదా. మనం క్లాస్లో వంద మంది చెప్తారు, వంద విషయాలు చెప్తారు, అన్నీ గుర్తుంచుకున్నాం. ఎప్పుడైతే ప్రాక్టికల్ ఇన్వాల్వ్మెంట్ ఉందో ఆటోమేటిక్గా బాడీ అడాప్ట్ బిహేవియర్ మన మైండ్ కూడా అడాప్ట్ చేసుకుంటుంది. కండి స్ట్రాంగ్ లెర్నింగ్ ఏర్పడుతుంది కదా, రూట్స్ స్ట్రాంగ్గా ఉంటాయి. మన క్లాస్లో చెప్పేసి మనం విన్నాం, చిన్నప్పుడు మనం విన్నాం కదా నీతి వాక్యాలని.
రైట్.
అవునా, చిన్నపిల్లలు చెప్తున్నాం, పెద్దవాళ్ళు వస్తే లేచి నుంచోవాలి, గుడ్డు వాళ్ళు కానీ లేకపోతే ఇంకేదైనా గర్భిణీ స్త్రీలు వస్తే కానీ వాళ్ళు రెస్పెక్ట్ వాళ్ళ సీట్లు వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి వింటున్నాం. పాటిస్తున్నామా?
Yes.
పాటించాలంటే ఒకటి హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ వస్తుంది అక్కడ. చిన్నపిల్లవాడిని ఒక స్త్రీ వస్తే ఇలా లేచి నుంచో, ముసలి వాళ్ళు వస్తే వాళ్ళకి ఇచ్చి వాల్యూ ఇవ్వు అంటే వాళ్ళు ప్రాక్టికల్ ఇన్వాల్వ్మెంట్ జరుగుతుంది అనమాట. హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ జరుగుతుంది. ఓకే, వాళ్ళు they are in they are stepping into their shoes.
And యాక్చువల్గా మీరు ఇంతకుముందు ఒక మాట చెప్పారు, ఆటోలో వచ్చినప్పుడు ఒక రెస్పెక్ట్ ఉంటుంది, బెంజ్ కార్లో వచ్చినప్పుడు ఒక రెస్పెక్ట్ ఉంటుంది అని. ఇప్పుడు ఉన్న వాళ్ళ పిల్లలు ఒకసారి ఎగ్జాంపుల్గా తీసుకుందాం, వాళ్ళు బెంజ్ కారులో వెళ్తూ ఉంటారు, వాళ్ళకు ఒక డ్రైవర్ ఉంటారు. ఆ డ్రైవర్ని కూడా ఈ పిల్లలు నువ్వు అనే మాట్లాడతారు.
అవును,
రైట్. అంటే అక్కడ పెద్దవాళ్ళని గౌరవించాలి అనేది వాళ్ళకి తెలియ, అతను డ్రైవర్ కదా ఎందుకు మీరు అనాలి, నువ్వు అనే అంటాం, డ్రైవర్ కాబట్టి. అక్కడ వాళ్ళని తల- చాలా తక్కువగా చూస్తుంటాం.
అది ఎక్కడి నుంచి రావాలి వాళ్ళకి?
ఆటోమేటిక్గా రైట్, పేరెంట్స్ నేర్పించాలి.
అది పేరెంట్స్, అదే పేరెంటింగ్ అనేది రావాలి. అంటే ఒక వ్యక్తిని రెస్పెక్ట్ ఇవ్వాలా, డిస్రెస్పెక్ట్ ఇవ్వాలా?
రైట్.
రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. ఏజ్తో సంబంధం, రెస్పెక్ట్ అంటే నుంచోవడం అనే కాదు, we should have feeling inside.
అవును, అది మన పిలుపులో నుండే ఉండాలి.
ఏజ్ని బట్టి కానీ, జెండర్ని బట్టి కానీ, కులాన్ని బట్టి, మతాన్ని బట్టి, ప్రాంతాన్ని బట్టి ఇవ్వాలా? మనిషికి రెస్పెక్ట్ ఇవ్వాలా?
ఇప్పుడు ఇంట్లో వర్క్ చేసే మెయిడ్స్ ఉంటారు, వాళ్ళు కూడా అంతే. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు ఏదో పేరు పెట్టి పిలిచారు అనుకోండి, పిల్లలు కూడా వాళ్ళని పేరు పెట్టే పిలుస్తారు. వాళ్ళ ఆ, పెద్ద ఆవిడ- అంటే మెయిడ్కి మనం ఆంటీ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఆంటీ అని అన్నా అనాలనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఆవిడ మనం ఆంటీ అని ఎట్లా పిలుస్తాం, మెయిడ్ కదా అని పేరు పెట్టి పిలుస్తారు.
అవును, అలా పిలవకూడదని పేరెంట్స్ చెప్తున్నారు.
ఆ పిలవకూడదు, ఆవిడ ఇంట్లో మెయిడ్ వర్క్ చేస్తుంది,
చెప్తున్నాను కదా, వాళ్ళ యొక్క పొజిషన్ బట్టి మనం అలా మనం పర్సన్కి వాల్యూ ఇవ్వాలా, పొజిషన్కి వాల్యూ ఇవ్వాలండి?
తక్కువగా చూడ్డం.
పర్సన్కి ఇవ్వాలి.
హ్మ్.
మనం అంటే పొజిషన్కి వాల్యూ ఇస్తాం. అందుకే కదా ఇప్పుడు మనం కుర్చీకి వాల్యూ ఇవ్వాలా, కుర్చీలో కూర్చున్న పర్సన్కి వాల్యూ ఇవ్వాలంటే మనం కుర్చీకి వాల్యూ ఇస్తున్నాం. హ్యూమన్ బీయింగ్ అనేది హ్యూమన్ బీయింగ్. ఇప్పుడు అందరి రోల్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇన్స్టిట్యూట్ రన్ చేస్తున్నాం, అందరూ ఇంపార్టెంట్.
అదే మెయిడ్ రాకపోతే మనం కూర్చోలేము అక్కడ.
కూర్చోలేం కదా. ఇప్పుడు ఇప్పుడు ఒక ఆర్గనైజేషన్ రన్ రన్ చేస్తున్నాం అంటే that is responsibility. Every one have their own responsibility. ఆయా చేసే పనులు ఆయా చేస్తుంది, క్లీనింగ్ చేసి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పది రోజులు జీవీఎంసీ వాళ్ళు రాకుండా పనిచేస్తే హైదరాబాద్ ఎలా ఉంటుందో ఊహించుకోండి ఒకసారి.
రైట్.
అంటే every one have their responsibility. Work అనేది రెస్పాన్సిబిలిటీ. మనం ఏం చేస్తామంటే డబ్బుల్ని బట్టి, వాళ్ళ యొక్క డిజిగ్ డిజిగ్నేషన్ బట్టి మనం ట్రీట్ చేస్తున్నాం. తక్కువ శాలరీ వస్తే కనుక వాడిని ఒక రకంగా, ఆయన ఒక రకంగా ట్రీట్ చేస్తున్నాం. ఎక్కువ శాలరీ వస్తే రెస్పెక్ట్ ఇస్తున్నాం. అదే మనం ఏం చేస్తామంటే రెస్పెక్ట్ ఎలా ఇస్తామంటే ఏజ్ని బట్టి, జెండర్ని బట్టి, కల్చర్ని బట్టి, స్టేటస్ని బట్టి, ఫైనాన్షియల్ థింగ్స్ని బట్టి, పవర్ని బట్టి ఇస్తున్నాం రెస్పెక్ట్.
రైట్.
రెస్పెక్ట్ అనేది ఏంటంటే పర్సన్కి ఇవ్వాలి, not all those things.
So అప్పట్లో అంటే ఉండేది మన ఏజ్ని బట్టి పెద్దవాళ్ళైతే గౌరవంగా, చిన్నవాళ్ళైతే మర్యాదగా, ప్రేమగా.
Treat Treat human being as a human being. ప్రతి ఒక్కరి రోల్ ఇంపార్టెంట్ సృష్టిలో, ప్రతి ఒక్క రోల్ ఇంపార్టెంట్. అందరూ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఇప్పుడు మన సొసైటీలో ఉన్నామంటే పేపర్ బాయ్ కాడి నుంచి టీ సప్లై చేసేవాళ్ళు లేదా అందరూ ఎవరి వాల్యూ వాళ్ళకి ఉంటుంది. మనం ఏం చేస్తామంటే వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ థింగ్స్ని బట్టి మనం కన్సిడర్ చేస్తాం. ఒక ఆర్గనైజేషన్ రన్ చేయాలనుకోండి, టాప్ లెవెల్ మేనేజ్మెంట్ ఉంటారు, చిన్న స్కిల్డ్ ఉంటారు.
రైట్.
అప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీరు చైర్ వేసి కూర్చున్నారనుకోండి, క్లీన్ చేసేవాళ్ళు, టీ సప్లై చేసే, వాటర్ సప్లై చేసేవాళ్ళు రాకపోతే మీరు ఒక రోజు చేస్తారు, రెండు రోజులు చేస్తారు, మూడో రోజు చేస్తారా? ఆయన రోల్ ఆయనకుంది, ఈయన రోల్ ఈయనకుంది.
Right.
So role is a responsibility, not influencing others or being influencing. అంతే కదా.
Right. Yes.